Hello friends, welcome back to our channel. మీరు చదవడానికి కూర్చున్నప్పుడు ఏదైనా గుర్తుంచుకోవాల్సిన విషయం వచ్చినప్పుడు ఇంత చిన్న మైండ్ అవన్నీ ఎలా గుర్తు పెట్టుకుంటుంది అని ఆలోచిస్తారు కదా. కానీ మీకు తెలియని నిజం ఏంటంటే మనం మైండ్లో ట్వంటీ ఫోర్ జీబీ ఉంటుంది. అంటే మనం రెండు వందల సంవత్సరాలు అయినా కానీ కూడా దాన్ని ఫిల్ చేయలేం అన్నమాట. ఇప్పుడు నేను చెప్పే ఈ రూల్స్ని ఫాలో అవ్వడం ద్వారా మీ బ్రెయిన్ జీనియస్ లాగా వర్క్ చేస్తుంది మరియు మీరు ఏది చదివినా కూడా ఎక్కువ కాలం గుర్తుపెట్టుకోగలుగుతారు. మరి ఆ రూల్స్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా ఇంకా మన ఛానల్ని మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లాస్ట్లో మీకోసం బ్రెయిన్కి సంబంధించి అదిరిపోయే త్రీ మైండ్ బ్లోయింగ్ ఫ్యాక్ట్స్ని తెలియజేయబోతున్నాం. రూల్ నెంబర్ వన్, సైకాలజీ చెప్పేది ఏంటంటే మనం ఏదైనా మంచి గురించి ఆలోచించినప్పుడు మనం అది పేపర్ పైన పెన్తో రాసుకోవడం. ఇలా రాసుకోవడం వల్ల మీ ఆలోచన శక్తిని రెట్టింపు చేయవచ్చు మరియు ఎక్కువ కాలం గుర్తుంచుకోవడానికి సహాయపడుతుంది. రూల్ నెంబర్ టూ, మీరు చదివిన వాటిని వేరొకరికి ఎక్స్ప్లెయిన్ చేయండి. మీరు స్టూడెంట్ అయినా లేదా కొత్తగా ఏదైనా నేర్చుకుంటున్నా మీరు దానిని వేరొకరికి బోధిస్తున్నట్లు చెప్పండి. ఈ పద్ధతి మీరు సమాచారాన్ని గుర్తుంచుకోవడానికి గొప్ప మార్గం. రూల్ నెంబర్ త్రీ, మీరు ఆకలిగా ఉన్నప్పుడు వెంటనే ఫుల్గా తినకండి. మీ ఆకలిని తీర్చే ముందు కొంచెం వేచి ఉండటం వలన మీ మెదడులో రిలాక్సింగ్ హార్మోన్ల విడుదలను నిరోధిస్తోంది. మీ ఆలోచన శక్తిని పదునుగా ఉంచుతుంది. రూల్ నెంబర్ ఫోర్, క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. శారీరక వ్యాయామం మీ శరీరానికి మేలు చేయడమే కాకుండా మీ మెదడు శక్తిని కూడా పెంచుతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. ఇప్పుడు బ్రెయిన్కి సంబంధించిన మూడు ఫ్యాక్ట్స్ గురించి చూద్దాం. కేవలం ఐదు నిమిషాలు ఆక్సిజన్ మన శరీరానికి అందకపోతే మీ మెదడు ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. మన మెదళ్ళు సమస్యలను వెతకడానికి తయారు చేయబడింది. అందుకే మనం తరచుగా సవాళ్లను ఎదుర్కొంటాం. మన మెదళ్ళు ఒకేసారి అన్ని పనులు చేయలేవు. మంచి ఫలితాల కోసం ఒక్కో విషయంపై దృష్టి పెట్టడం మంచిది. ఒక సమయంలో ఒక పని చేయడం వలన మెరుగైన దృష్టి మరియు పనితీరును పొందొచ్చు. కష్టపడి పని చేయండి మరియు చేసే పనిని ఇష్టంతో చేయండి. ఈ మెదడు చిట్కాలు మంచివి, కానీ నేర్చుకోవడంలో మీ నిబద్ధత చాలా ముఖ్యమైనది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడొచ్చు. Thanks for watching.